చిన్ననాటి స్నేహితుడి కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందన్న విషయాన్ని గుర్తించిన అతని స్నేహితులు ఆర్థిక సాయం అందించి అతనికి అండగా నిలిచిన సన్నివేశం కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని సర్వేరెడ్డిపల్లె గ్రామానికి చెందిన దగ్గుపాటి సుబ్బయ్యకు గత 3 సంవత్సరాల కిందట కాళ్లు చచ్చుబడి నడవలేని పరిస్థితి ఏర్పడి 3 చక్రాల బండికే పరిమితం కాగా భార్య కూలి పనికి వెళ్తూ కుటుంబాన్ని పోషిస్తుంది. వీరికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉండగా వారి చదువు ఖర్చులు కూడా భారంగా మారాయి. ఇటువంటి సమయంలో అతని చిన్ననాటి 10వ తరగతి స్నేహితుల విషయం తెలుసుకొని బాధపడి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే సంకల్పంతో ముందుకు కదిలారు. 2023, 2024 కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థులు ఒక గ్రూప్గా ఏర్పడి నేడు సుబ్బయ్యకు సాయం అందించారు.
మాది 2003-4 10th class batch. మాతో పాటు చదువుకున్న మిత్రుడు సుబ్బయ్య అని సర్వేరెడ్డిపల్లి గ్రామము. అతనికి 3 సంవత్సరాల క్రితము పక్షవాతంతో కాళ్ళు చచ్చుబడిపోయి కొద్ది ఆర్థిక పరిస్థితి బాగలేదు. అందుకని మా 10th class చదివిన స్నేహితులందరూ కూడా తలా ఇంత తీసుకుని ఆర్థిక సాయం చేసి ఈరోజు సరుకులు కానీ అమౌంట్ కానీ ఇచ్చి వెళ్ళడానికి వచ్చాము.
ఎవరున్నా?
ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఇలా ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాము. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబం ఇది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక బాబు ఉన్నారు. వాళ్ళ చదువుకు కానీ ఇంకోటి ఇతరత్ర విషయాలు ఏమైనా దాతలు ఉంటే సహకరించండి.
ఈ వీడియోలోనే ఒక.
వీరిలో రవీంద్రారెడ్డి, హర్లీ జయరాజ్, ఆర్వి రామయ్య, రామయ్య, సత్యము, సాంబా పాల్గొని ఈరోజు వారి ఇంటి వద్దకు వెళ్లి 31,000 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు 4,000 రూపాయల నిత్యావసర సరుకులు వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా సుబ్బయ్య భార్య మాట్లాడుతూ, చిన్ననాటి స్నేహితులు మా కుటుంబ పరిస్థితిని గుర్తించి ఎన్ని సంవత్సరాల తర్వాత మా కోసం ఇక్కడికి వచ్చి సాయం అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. నేటి కాలంలో కుటుంబ సభ్యులకి అన్నం పెట్టని ఈ రోజుల్లో చిన్ననాటి స్నేహితులు వచ్చి స్నేహితుడి కోసం వచ్చి ఆర్థిక సహాయం, నిత్యావసర సరుకులు అందించడం అభినందించదగ్గ విషయమని, వీరి స్నేహాన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని గ్రామస్తులు ప్రశంసించారు.
మేము 2003-2004 గవర్నమెంట్ హై స్కూల్లో 10th చదివిన బ్యాచ్. మా స్నేహితుడు సుబ్బయ్య, మా బాల్య స్నేహితుడు, మాతో పాటు కలిసి చదువుకున్నవాడు. ఎంతో కష్టపడి తన జీవితాన్ని కొనసాగిస్తూ అనుకోకుండా అనారోగ్య పరిస్థితుల్లో అతని యొక్క కాళ్ళు చచ్చుపడిపోయి తను మంచానికి పరిమితమై ఉన్నాడు. గత 3 సంవత్సరాలుగా తను పడుతున్నటువంటి ఇబ్బందులను చూసాము. మేమందరం కూడాను కలిసి అమౌంట్ వేసుకొని దాదాపుగా 35,000 అమౌంట్ని మేము సమకూర్చడం జరిగింది. దాంట్లో సరుకులు తెచ్చాము, మిగతా అమౌంట్ పిల్లల మీద పిల్లల అకౌంట్లో వేయడం కూడా జరిగింది. వాళ్ళు ఆర్థికంగా వెనుకబడిన వారు, ముగ్గురు పిల్లలు కలిగి ఉన్నారు. అతని భార్య ఒక్కతే పాపం కష్టపడి తన కుటుంబాన్ని సాగిస్తుంది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అలాగే చిన్న బాబు కూడా చదువుకుంటున్నాడు. కాబట్టి మేము చేయగలిగినటువంటి సహాయాన్ని మీరు కూడా గమనించి మీలో ఎవరైనా దాతలు ఉన్నట్లయితే మీరు కూడా ముందుకు వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుచున్నాం. మీరు చేసేటువంటి ప్రతి చిన్న సహాయం కూడాను ఆ కుటుంబానికి ఎంతో సహాయపడుతుందని మిమ్మల్ని అందరినీ కూడాను మేము ప్రేమపూర్వకంగా కోరుచున్నాం, అభ్యర్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, వేడుకొనుచున్నాం.